Hey guys, hello, welcome back to our channel RT Lovers Vlogs. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేమైతే చాలా అంటే చాలా బాగున్నాము. చాలా రోజుల తర్వాత మళ్ళీ మన లాంగ్ వీడియోస్ అయితే అప్లోడ్ అవుతున్నాయి. ఇంకా అలానే అందరికీ గుడ్ మార్నింగ్ గాయ్స్. ఇప్పుడే లెగిసిన, బ్రష్ చేయాలి, బ్రష్ చేసేసిన. బ్రష్ చేస్తూ చేస్తూ మధ్యలో ఏదో గుర్తొచ్చింది, పళ్ళ పొడి అంటారు చూడండి. చాలామంది చిన్నప్పుడు తినే ఉంటారు, 90స్లో ఎక్కువ పళ్ళ పొడితోనే బ్రష్ చేసేవాళ్ళు కదా. ఇంకా ఆ పళ్ళ పొడితో బ్రష్ చేద్దామని చెప్పేసి చేసే బ్రష్ ఆడబడేసి ఇది తెచ్చిన అనమాట, కొల్లపొడి. ఇప్పుడైతే కొల్లపొడితో బ్రష్ చేస్తాను చూడండి. పళ్ళ పొడి ఇగోండి, రుద్దడమే ఇంకా ఈ అని భలే ఉంటాయి. దీంతో రుద్దితే పళ్ళు తెల్లగా. మళ్ళీ ఏంటంటే దీంతో కడిగితే లిప్స్ కూడా పింక్ కలర్లో ఉంటాయి. మీరు ఇట్లా పళ్ళ పొడితో కడుక్కున్నారా? కామెంట్ చేయండి. చిన్నప్పుడు మేమైతే కడగలే, అంటే మా అప్పుడులో లేవు పళ్ళ పొడి అలాంటివి. మా అమ్మమ్మ వాళ్ళ ఊరు వెళ్ళినప్పుడు వాళ్ళు పళ్ళ పొడితోనే కడిగేవాళ్ళు ఎప్పుడు. ఇంకా ఎందుకు గుర్తొచ్చింది, కొనుక్కొని వచ్చుకున్నా అనమాట. నేను బ్రష్ అయితే చేసేసినాను. బయట అయితే ఉన్నా, ఫుల్ అయితే ఎండ వస్తుంది చూడండి. క్లైమేట్ మొత్తం బోరాన్ ఉంది. మా గల్లీలో అయితే ఏం కుక్కలు తిరుగుతున్నాయి, అనుగాడి శత్రువులు తిరుగుతున్నారు. సో గాయస్, ఇంకా మా రిలేటివ్స్ అయితే వచ్చినారు కదా, I mean honey సాది అయితే వచ్చినారు కదా. ఇంకా మమ్మీ అయితే ఈరోజు నేషనల్, I mean special అయితే దమ్ బిర్యానీ అయితే చేస్తున్నారు చూడండి. ఇంకా కొంచెం దమ్ అవ్వాలనుకుంటా,
5 నిమిషాలు పట్టిద్ది.
5 మినిట్స్ అయితే పట్టిద్దంట. మేము ఏడికి పోతున్నామో గెస్ చేయండి, నేను వీడియో లాస్ట్లో అయితే చెప్తాను. ఎంతమంది కరెక్ట్ గెస్ చేస్తారో చూద్దాం. కైకు అమ్మ, కైకు పుకానా, మేము పోతున్నామని తమ్ముడు గారు అరుస్తుండు. అచ్చా బాయ్, జత్తన్ హౌ జత్తన్. కైకు అమ్మి, కైకు ఇధర్ దిఖా. अच्छी बच्ची ना, अम्मो अम्मो कता फोन कतरी जानी नहीं. अच्छी बच्ची, గుడ్ గర్ల్, గుడ్ గర్ల్ తల్లి, గుడ్ గర్ల్ అమ్మా, సోనే పొట్టారి. కోతి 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 కరి నామ్ కర్తా కైక్ మా. अच्छी पोटी ना, अच्छी पोटी नहीं पुकारते. Bye bye.
నేను మా మమ్మీ అయితే చూడండి సేమ్ స్కార్ఫ్ అయితే వేసినాము, భలే ఉన్నాం కదా ఇద్దరం.
అయితే వెనకాల చిన్నగా వస్తున్నా, మన వాళ్ళు అయితే ఆల్రెడీ ఆడదాకా వెళ్ళిపోయినారు అనమాట చూడండి.
లాలు నా కోసం ఉరుక్కుంటూ వచ్చింది.
మా చెల్లెందో ఎడికి పోతున్నామంటే చాలు మస్తు రెడీ అవుతుంది. ఇంట్లో ఉన్నప్పుడు అయితే స్నానమే చేయదు సరిగ్గా. చూడండి పార్క్ అనగానే రెడీ అయింది మంచిగా.
ఎడికి వెళ్తున్నారు అని అనుకుంటున్నారా? మేమైతే పార్క్కి పోతున్నాం అనమాట. మన జగ్గపేట బస్ స్టాండింగ్ వెనుకుంది కదా పార్క్, ఆడికైతే పోతున్నాము.
అదిగో అది क्या हो गए वो हाथ में गए అయ్యో हाथ में गए బృందావన్
క్యా బృందావనం పార్క్ ఏలూరులో రా తమ్ముడు. పార్క్ అయితే పోతున్నాము.
2 సార్లు పోయినారు.
వేరే లెవెల్ గాలి వస్తుంది అసలు, క్లైమేట్ అయితే
సూపర్ ఉంది గాయ్స్.
మస్తుందబ్బా.
చూడండి గాయ్స్ కాకెట్లు
హే గాలి చిరుగాలి నిన్న చూసిందెవరమ్మా. గాలి వస్తుంది, పోతున్నాము మేము పార్క్కి.
అలాగే
పిల్లలు ఉన్నప్పుడు రోడ్డు దాటాలంటే చాలా భయం వేసేది. చిన్న పిల్లలు ఉరుకుతూ ఉంటారు, ఇంకా వాళ్ళని చిన్నగా పట్టుకుంటూ పోతున్నాను నేనైతే.
సో గాయస్ ఇది వచ్చేసి మా జగ్గయ్యపేట మస్జిద్ అన్నమాట. చూడండి ఎంత బాగుందో అసలు. వెనకాల అయితే రెడ్ షేడ్ అయితే వచ్చింది. క్లైమేట్ కూడా మస్తు ఉంది, బాగుంది కదా మసీద్. చూడండి చూడండి చూడండి,
देर देर में मच्छर आते नहीं।
కొత్తగా కట్టినారనమాట ఈ మసీద్ వచ్చేసి. ఇంకా పార్క్ వెళ్ళే దారిలో అయితే మా అత్తయ్య దగ్గరికి అయితే వచ్చినాం అనమాట. అత్తయ్య అంటే అయాన్ వాళ్ళ మమ్మీ, ఇంకా మాకు అత్తయ్య అవుతారు.
హాయ్ గాయ్స్,
ఇంకా మాట్లాడిస్తున్నాం అందరం ఈడ.
आगे आगे
ఇంకా మనం పార్క్ అయితే వచ్చేసినాం అనమాట. పార్క్ వెళ్ళే ముందు ఇక్కడ ముందు అయితే బుద్ధుడు ఉంటుంది. ఎంట్రన్స్లో అయితే ఇలా ఉంటుంది చూడండి, అన్ని చెట్లు ఇలాగా.
लाली क्या लाली, ओ लाली <laughs> लाली
ఇంక ఈడ పార్క్ ముందు అయితే చూడండి ఎగ్ రోల్ అని చెప్పేసి కొత్తగా ఏదో పెట్టినారు. ఒకసారి వెళ్ళేటప్పుడు ట్రై చేయాలి ఎట్లుంటుందో టేస్ట్. ఇంక ఈడ అయితే పార్క్ ముందే బుద్ధుడు అనమాట. ఫస్ట్ మనం అయితే పార్క్లోకి వెళ్ళిపోదాం. వెళ్ళేటప్పుడు అయితే బుద్ధుడి దగ్గరికి అయితే వద్దాము. ఏంటి మా చెల్లి చేయబట్టుకొని తీసుకుని వెళ్తున్నారు అనుకుంటున్నారా? చాలా రోజులైందనమాట పార్క్కి వెళ్ళక. జగ్గయ్యపేటలో మాకు దగ్గరే, కానీ మ్యాక్సిమం ఒక 2 years అవుతుంది పార్క్కి వెళ్ళక మేము.
क्या और अच्छा है।
మోటు బోల్తే మోటు బోల్తే.
ఇంకా చాలా రోజుల తర్వాత అయితే పార్క్కి వచ్చినాం కదా. మా చెల్లి అయితే ఫస్ట్ నువ్వు వెళ్ళు తర్వాత నేను వస్తా అంటుంది. సర్లే నేను తీసుకెళ్తా పదా అని చెప్పేసి చేయబట్టుకుని అయితే వెళ్తున్నాను. ఇంక ఇక్కడ చూసినట్లయితే చాలా మంది మనకు తెలిసిన వాళ్ళు అయితే వచ్చినారనమాట. బాగా మాట్లాడించారు చిన్నపిల్లలు.
क्या पार्क है क्या? पार्क ही वो।
ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకుంటే ఏం కాదు అని అంటా ఉంటారు కొంతమంది. అది నిజమని నాకు ఇప్పుడు అర్థమైంది. పార్క్కి పోవాలి మంచిగా ఆడుకోవాలి అని చెప్పేసి ఎన్నో ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకొని పోయినా, ఆడికి పోయి చూస్తే ఏం లే, ఆ ఎండిపోయిన గడ్డి తప్పితే.
ఏందక్క ఏమైంది అట్లా అంటున్నావు అని అనుకుంటున్నారా? మరి చూడండి పార్క్ అంటే ఎట్లుంటుంది, ఎంత బాగుంటుందో, ఆడుకునే ఐటమ్స్ కూడా చాలా ఉంటాయి. కానీ ఇక్కడ ఆడుకునే ఐటమ్స్ అన్నీ పాడైపోయినాయి. ఆ ఉయ్యాలలు తప్పితే ఏం లేవన్నమాట. కోపం రాదా చెప్పండి మరి?
आज भी
తినండి ఫ్రెండ్, ఐస్ నీకు సగం అయితే తినేసాను. నా ముఖం చూపించట్లేదు, కటింగ్ చేయట్లేదు.
ये क्या बता के।
లాలు అయితే పార్క్లో ఏం సతాయించుకొని తిన్నాడు. వీడియో తీస్తుంటే ఇటు చూపి అటు చూపి అని చెప్పేసి చూడండి ఎట్లా చేస్తుండో.
మా ప్రభంకులు అయితే డాగ్ని తీసుకొని వస్తున్నారు, ఎంత బాగుందో చూడండి. అంకుల్ ఏదో పేరుంది ఎందుకు దీనిది?
ప్రభంకులు వచ్చేసి మా చెల్లిని పెంచుకున్నారు కదా అంకుల్, వాళ్ళ అన్నయ్య అన్నమాట. ఇంకా వాళ్ళిద్దరు అన్న తమ్ముళ్ళు, మా చెల్లిని పెంచుకున్న వాళ్ళ అన్నయ్య అన్నమాట ప్రభంకుల్.
मोए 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 मोए, अरे मोए।
ఇంకా మా చెల్లి అయితే ఈ పప్పీతో అయితే ఆడుకుంటుంది. ఇది వచ్చేసి సిజ్జు బ్రీడ్ అనమాట. ఇంకా దీని పేరు వచ్చేసి లియో అంట. భలే ఉంది కదా ముద్దుగా. చిన్నప్పుడు అయితే ఎంత చిన్నగా ఉందో, ఇప్పుడు చూడండి పెద్దగా అయిపోయింది. చిన్నప్పుడు చిన్నగానే ఉంటాయి కదా కుక్కలు, చిన్నప్పుడు చిన్నగా ఉంది అంటున్నావేంటి అని అనుకుంటున్నారా? అనుకోనే ఉంటారులేండి. అంటే మా ఇంటి దగ్గర అంకుల్ వాళ్ళు ఉన్నప్పుడు కుక్క చిన్నగా ఉందన్నమాట. ఇంకా వాళ్ళైతే ఇల్లు షిఫ్ట్ అయినారు, ఇప్పుడు పెద్దగా అయిపోయింది. చాలా రోజుల తర్వాత చూస్తున్నా ఆ డాగ్ని నేను. మా మమ్మీకి ఇలాంటి డాగ్స్ అంటే చాలా ఇష్టం. అది కాకుండా సిజ్జు బ్రీడ్ డాగ్, ఇలా ఎక్కువ జుట్టుంటే డాగ్స్కి మమ్మీకి చాలా ఇష్టం ఆడుకోవడానికి. ఇంకా మేము పెద్ద అయిన తర్వాత మమ్మీకి ఇలాంటి ఒక సిజ్జు బ్రీడ్ డాగ్ కొనిపించాలి. మీరు వీడియో స్టార్టింగ్లో చూసినారో లేదో, లాలు అయితే చేతిలో ఒక కవర్ పట్టుకున్నాడు. ఇంకా అందులో అయితే ఒక చిన్న water bottle, little horse Kurkure తెచ్చుకున్నాడు అనమాట తినటానికి వాడు. ఇంకా నాకు నేహ అయితే ఇచ్చింది తినమని. సర్లే కానీ ఇక్కడ ఏదో తిని సూపర్ అని చెప్తున్నావు, ఏం తింటున్నావు అక్క అని అనుకుంటున్నారా? ఇది వచ్చేసి గంజుగడ్డ హల్వా అనమాట. మన షార్ట్ వీడియోలో ఉంది, చూడని వాళ్ళు చూడండి, మీరు కూడా ట్రై చేయండి. టేస్ట్ వచ్చేసి మస్తు ఉంటుంది అనమాట. ఇంకా మమ్మీ అయితే అది తెచ్చింది, తింటున్నాను. ఆడుకుందామని పోయినా కానీ తింటాను తప్ప ఏం చేయట్లే నేను ఆడ కూర్చొని. చూడండి ఆడేమో ఉయ్యాలలు తప్పితే ఏం లేవు. ఉయ్యాలలు ఊగుదామని చాలాసేపు నుంచున్నాను, కానీ ఆడ చిన్నపిల్లలు అయితే ఊగుతున్నారు. మళ్ళీ వాళ్ళ దగ్గర నుంచి లాక్కుంటే ఏడుస్తారు. ఈ బాధ అంతా ఎందుకులే అని చెప్పేసి కామ్గా కూర్చొని క్లైమేట్ ఎంజాయ్ చేసుకుంటూ కురుకురేలు, గంజుగడ్డ హల్వా అవి ఇవి తింటున్నాను. ఇంకా మమ్మీ బిస్కెట్ తింటుంటే నాకు ఇవ్వని అయితే అడిగింది. మమ్మ నీకు ఇవ్వకుండా నేను ఎందుకు తింటా అని చెప్పేసి ఒక బిస్కెట్ అయితే ఇచ్చిన అనమాట. ఇంకా మమ్మీ తింటున్నారు. ఇంకా అలా కొంతసేపు పార్క్లో అయితే టైం స్పెండ్ చేసినాము. ఇంకా అక్కడికి టైం వచ్చేసి 6:15 అలా అవుతుంది, చీకటి పడుతుంది చూడండి.
పార్క్ అయితే వచ్చాము. పిల్లలు అయితే కాసేపు ఆడుకోండి అంటే ఏమున్నాయి ఇక్కడ ఆడుకోవటానికి అయితే అంటున్నారు.
ఇంకా మేమైతే పార్క్లోనే పక్కన ఎక్సర్సైజెస్ ఉందన్నమాట, ఆడికైతే వచ్చినాము. ఇంకా ఇది కొంచెం బెటర్ పర్వాలే, కానీ ఇక్కడ కూడా చాలా మంది అయితే ఉన్నారు. క్యూలో నుంచోవాల్సి వస్తుంది ఏమైనా ఎక్సర్సైజ్ అలాంటివి చేయాలంటే. ఇంకెలాగో అలా ఇదైతే నేను సాధించిన. ఇంకా నేను మమ్మీ అయితే ఊగుతున్నాం అది. ఇంకా మేము అది అయిపోయిన తర్వాత బుద్ధుడి దగ్గరికి అయితే వచ్చినాం అనమాట. ఇదైతే వాకింగ్స్ చేయడానికి దారి కొత్తగా కట్టినారు. ఇంకా మేమైతే ఆగుతామా చూడంగానే ఇంకా రింగులాటం లాగా రౌండ్ ఆడుతున్నాము ఆ డోర్ పట్టుకొని చూడండి.
కోతే हमें बड़े कोते क्या रे गेट फोड़ने जगह पेट के कोते आए।
లాలు చూడండి, ఎత్తుకో ఎత్తుకో అంటే ఎత్తుకున్నా.
अरे गिनचे गिरता रही उन्हें सर कहाँ बैठा रही है वैशु।
ఇంకా మా లాలుగాడు అయితే హడావుడి చేస్తున్నాడు. ఇంకా నేహ అయితే బుద్ధుడి పైకి అయితే ఎక్కుతానైతే అంది. ఎక్కిస్తా పదా అని ఎక్కిస్తుంటే అమ్మ వద్దులని భయపడుతుంది. మళ్ళా నేను లాస్ట్ 3 ఇయర్స్ కింద ఏమో వీడియో అయితే పెట్టినా అనమాట. పార్క్ అను బుద్ధుడు బొమ్మది లాంగ్ వీడియో అయితే పెట్టినాను. పైన కనపడుతుంది కదా, ఇది వచ్చేసి తమ్లైన్ ఉంటుంది అనమాట. చూడండి వాళ్ళు వెళ్ళి చూడండి, డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇస్తాను. Go and check out the vlog. మేము చిన్నగా ఉన్నప్పుడు అయితే బుద్ధుడు బొమ్మ దగ్గరికి అయితే వచ్చినప్పుడు పైకి ఎక్కే వాళ్ళం, బుద్ధుడు కాళ్ళ మీద కూర్చునే వాళ్ళం. ఇంకా నాకు కూడా అట్లా చిన్నప్పుడు జ్ఞాపకాలు అయితే గుర్తొచ్చినాయి. ఇంకా అయాన్ అయితే పైకి అయితే ఎక్కి సెల్ఫీ అయితే దిగుతున్నాడు చూడండి. ఎక్కాలంటే చాలా పైకి ఉంది, ఎవరైనా ఎక్కిస్తే ఎక్కగలగొచ్చు. మా చెల్లిని ఎక్కిద్దామని నేను అడుగుదాం అనుకుంటే ఎక్కిచ్చేది ఏందో కానీ కింద పడేసిద్దని భయంతో నేనైతే ఎక్కలే. ఇంకా నేనైతే మా చెల్లిని అయితే ఎక్కించిన అనమాట. తనైతే బుద్ధుడు కాళ్ళ దగ్గర అయితే కూర్చొని ఫోటో అయితే దిగింది. ఇంకా అదైతే నేను షార్ట్ వీడియోలో పెడతాను, షార్ట్ వీడియోస్ లేటుగా వస్తాయి అలా పార్క్వి అలాంటివి చూడండి, స్కిప్ చేయకుండా మన వీడియోస్ డైలీ. బుద్ధుడు బొమ్మ చుట్టూ చీకటి, బుద్ధుడు బొమ్మ దగ్గర మాత్రమే గోల్డ్ కలర్ షేడ్ వచ్చేసి లైటింగ్ చూడండి, వెర్రె లెవెల్ ఉంది కదా ఆడ బుద్ధుడు బొమ్మ. ఆడ కొంతసేపు ఆడ కొంతసేపు ఆడ కొంతసేపు అన్నట్టుగా ఇంకా కొంతసేపు బుద్ధుడు బొమ్మ దగ్గర, ఇంకొంతసేపు పార్క్లో, ఇంకొంతసేపు ఎక్సర్సైజ్ దగ్గర అయితే ఆడుకున్నాము. ఇంకా ఆడికి అలసిపోయినాం అనమాట, కాళ్ళ నొప్పులు అయితే మస్తు వస్తున్నాయి. ఇంకా ఇంటికైతే బయలుదేరినాం అందరం కలిసి. చల్లగాలి వస్తుంది. ఇంకా ఎగ్ రోల్ కూడా టేస్ట్ అయితే చేసినాము, టేస్ట్ పర్లే బాగుంది. 30 రూపీస్ అంట. అది వచ్చేసి షార్ట్ వీడియోలో వచ్చింది చూడండి. అంటిల్ then ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా ఎవరన్నా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోమాకండి guys. Bye, take care. Next వీడియోలో కలుద్దాము.